Kaleshwaram ప్రాజెక్టులోని అన్నారం బ్యారేజ్ గేట్లను తెరిచారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాల మేరకు పది గేట్లెత్తి పదమూడు వేల క్యూసెక్లను వదులుతున్నారు. అన్నారం బ్యారేజ్ నుంచి విడుదల చేసిన నీళ్లు మేడిగడ్డలోకి చేరుతాయి. మేడిగడ్డ నుంచి నీళ్లను దిగువకు విడుదల చేయనున్నారు. ప్రస్తుతం రెండు పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉంది. వారం రోజుల్లో తెలంగాణకు రానున్న ఎన్డీఎస్సీ అధికారులు బ్యారేజ్ను పరిశీలించనున్నారు. బ్యారేజ్ సామర్థ్యాన్ని పరిశీలించనున్నారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
వారం రోజుల్లో రాష్ట్రానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ బృందం రానున్న నేపథ్యంలో ఇటు గోదావరి నది పైన నిర్మించినటువంటి కాళేశ్వరంలోని మూడు బ్యారేజీలు లక్ష్మీ, సరస్వతి, పార్వతి మూడు బ్యారేజీలను ప్రస్తుతం అయితే అధికారులు ఖాళీ చేస్తున్నారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారుల బృందం ఇప్పటికే ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతం అయితే ఇటు సరస్వతి బ్యారేజ్ నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేయడం జరుగుతుంది. బ్యారేజ్ సంబంధించినటువంటి పది గేట్లను ఓపెన్ చేశారు. పది గేట్ల ద్వారా నీరంతా ప్రస్తుతం అయితే దిగువకు విడుదల విడుదలవుతుంది. పదమూడు వేల క్యూసెక్ల నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేస్తుండడంతో ప్రస్తుతం అయితే డ్యామ్ లోని నీరంతా కూడా తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితి. గత ఏడాదిలోనే ఇటు ఆ లక్ష్మీ బ్యారేజ్ కుంగుబాటు జరిగిన తర్వాత ఇటు అన్నారం బ్యారేజ్ లో కూడా బ్యారేజీ పిల్లర్ లో కుంగుబాటు ఏర్పడింది. దీంతో లీకేజీలు బ్యారేజ్ లోని ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిదో పియర్స్ వద్ద దిగువన బొంగలు వెలుగు వెలుగు బొంగలు ఆ వెలుగులోకి రావడం జరిగింది. దీంతో నిర్మాణ సంస్థ ఆఫ్ఘన్ సంస్థ ప్రత్యేక పద్ధతిలో రసాయన ప్రక్రియ ద్వారా గౌటింగ్ పనులు చేశారు. అయినప్పటికీ కూడా ఈ డ్యామ్ సేఫ్టీగా ఉందా లేదా, లేకపోతే భవిష్యత్తులో మరమ్మతులు చేయొచ్చా, ఎంతవరకు డ్యామ్ ఆ లో లోపాలు ఉన్నాయి అనే అంశాలపైన డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం ఆ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఒక నివేదిక రూపంలో ఇటు ప్రభుత్వానికి అందించనుంది. ప్రస్తుతం అయితే ఇటు ఆ లక్ష్మీ బ్యారేజ్ సంబంధించినటువంటి బ్యారేజ్ పైన ఇటు గతంలోనే డ్యామ్ సేఫ్టీ అధికారుల బృందం ఒక నివేదిక ఇచ్చింది. ఇటు అన్నారం సంబంధించినటువంటి బ్యారేజ్ కావచ్చు, ఇటు సుందిల్ల బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకే నమూనాలో డిజైన్ చేసి డిజైన్ చేసి నిర్మించడం జరిగింది. అన్నారం బ్యారేజ్ లో కూడా లోపాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు డ్యామ్ సేఫ్టీ అధికారుల బృందం కూడా ఈ బ్యారేజ్ లో లోపాలు ఉన్నాయని చెప్పి దానిపైన కూడా విచారణ చేయాలని చెప్పి గతంలో పేర్కొన్న నివేదికలో వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం అయితే బ్యారేజ్ సంబంధించినటువంటి గేట్ల ద్వారా నీటిని అంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు పూర్తి స్థాయిలో నీరు ఖాళీ అయిన తర్వాత క్షేత్రస్థాయిలో డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం వచ్చి పరిశీలన చేయబోతుంది. ఇప్పటికే పియర్స్ కింద బుంగ బుంగలు ఏర్పడ్డాయి. ఆ బుంగలు ఎంత లోతులు ఏర్పడ్డాయి, వాటికి మరమ్మతులు చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుల పైన ఎలా ముందుకు వెళ్ళొచ్చు అనే సూచనలు కూడా చేసే అవకాశం ఉంది.
okay
మరొక వారం రోజుల్లో ఎన్డీఎస్ఏ బృందం రాబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం కూడా ప్రాజెక్టుల పైన సీరియస్ గా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇటు ఎన్డీఎస్ఏ ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది అనేది మాత్రం ఆసక్తిగా మారింది.
right, thank you Satish.